హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి అయితే అసలు హెల్త్ పరంగా చాలా డిస్టర్బ్ ఉందండి. అసలు దేవుడు మాకే ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది అర్థం కాలేదు. ఇందులో దేవుణ్ణి నిందించడంలో ఏం లేదు, మనం సరిగ్గా ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్లనే ఇలా జరిగిందేమో అని నేను అనుకుంటున్నాను. నేనంటే ప్రెగ్నెన్సీలో కింద పడ్డా అట్లా అయింది. మనం తీసుకునే డైలీ రెగ్యులర్ ఫుడ్ వల్ల కిడ్నీలో స్టోన్ అయితే ఫామ్ అయిపోయింది. సో స్టోన్కి పెద్ద ప్రాబ్లం లేదన్నారు. ఇంకా బ్యాక్ బోన్కి అయితే డాక్టర్ రెస్ట్ తీసుకో అన్నారు, కొన్ని మెడిసిన్స్ రాసినారు. కానీ ఇంకా నేను జనరల్ ఫిజిషియన్ దగ్గరనే చేయించుకున్నా. కాకపోతే దానికి స్పెషలిస్ట్ ఆర్థోపెడిక్ దగ్గర చేయించుకుంటే బెటర్ అన్నారు కొందరు. సో ఇంకా నేను నెగ్లెక్ట్ చేసిన అనమాట. అంటే కొంచెం మనీ ఇబ్బంది ఉండే నెగ్లెక్ట్ చేసిన. నెగ్లెక్ట్ చేయడం అంటే ఇంకా 1 వీక్ నుండి అసలు మా హస్బెండ్కి ఏమైందో అసలు ఫుల్ హెవీ బ్యాక్ పెయిన్తో అయితే ఫుల్ బాధపడుతున్నాడు. ఇంకా ఇంత బాధపడుతున్నాడు ఆయన, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలంటే బైక్ మీద పని, కూర్చొని నడపాలి, నడుములు అంతసేపు ఆగట్లేదు అంటున్నాడు. మళ్ళీ ఆయన చేస్తేనే వెళ్ళేది కదా, ఆయన ఒక్కడు చేస్తుంటే ఇంతమంది కూర్చొని తింటుంటే మీ పిల్లలు నేను ఇంకా ఖర్చులకి ఎలా చేసే జాబే అది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఫస్ట్ చూయించుకుందాం అనేసి ఇంకా నేనే నా ఫోర్స్ మీదనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళినా. అసలు చూపించుకొని అన్నాడు, మామూలుగా మెడిసిన్ తెచ్చేసుకుంటాను ఏం కాదులే పెయిన్ కిల్లర్స్, ఆ పెయిన్ కిల్లర్స్ ఎంతకని వాడతావు, ఇబ్బంది అవుతుంది పెయిన్ కిల్లర్స్ వాడితే, హాస్పిటల్కి పోదామనేసి ఇంకా నేనే నా బలవంతం మీద తీసుకొని పోయినా. హాస్పిటల్కి ఫస్ట్ జనరల్ ఫిజిషియన్ దగ్గరికి పోదాం అనుకున్నాం నల్గొండలో. అయితే ఇంకా ఆ డాక్టర్ అయినా కానీ స్కానింగ్ ఎక్స్రే అయితే కంపల్సరీ రాస్తారనేసి ఫస్ట్ స్కానింగ్, ఎందుకంటే స్కానింగ్ సెంటర్ దగ్గర పెద్ద లైన్ ఉంటుంది, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్కానింగ్ దగ్గరికి వెళ్ళే వరకులా సీరియల్ ఎక్కువ అయిపోతుంది అనేసి మేము డైరెక్ట్ వెళ్ళడమే స్కానింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళేసి ఎక్స్రే ఇంకా స్కానింగ్ కూడా తీయించుకున్నాము. అయితే ఫస్ట్ ఎక్స్రే అయిపోయిందనమాట, రిపోర్ట్ ఇంకేం రాలేదు. ఇంకా స్కానింగ్ కూడా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత స్కానింగ్ చేసినారు, స్కానింగ్ రిపోర్ట్ వచ్చింది. అట్లాగే స్కానింగ్ చేసే టైంలోనే ఎక్స్రే రిపోర్ట్ కూడా వచ్చింది. ఇంకా రెండో రిపోర్ట్లు అయితే తీసుకున్నాము, తీసి చూసిన అనమాట. తీసి చూస్తే ఇంకా స్కానింగ్ రిపోర్ట్లో ఏమో మనకి లెఫ్ట్ కిడ్నీలో స్టోన్ ఉన్నట్లు తెలిసింది. ఎంత ఉంది, ఒక 4 mm ఉంది లెఫ్ట్ కిడ్నీలో స్కానింగ్ రిపోర్టు. ఇదిగోండి అంతా నార్మలే ఉంది, బట్ లెఫ్ట్ కిడ్నీలో 4 mm సైజ్ ఉంది, సారీ 3 mm సైజ్ ఉంది. నాకు 4 mm ఉంది, ఆయనకి 3 mm సైజు లెఫ్ట్ కిడ్నీలో ఉంది. స్కానింగ్ రిపోర్ట్లో ఇది తెలిసింది. ఇంకా ఎక్స్రే రిపోర్ట్ వచ్చేసి లాస్ ఆఫ్ లంబర్ లార్డోసిస్ అంట. లాస్ ఆఫ్ లంబర్ లార్డోసిస్ అసలు ఇదేంది? ఇంకా నాకు అది రాగానే ఫ్యూజులు అవుట్ అయినాయి అనుకున్నదే అయింది. స్పైన్లో లాస్ ఆఫ్ లంబర్ లార్డోసిస్ అంటే స్పైన్ కర్వేచర్ ఉంటుంది కదా, కర్వ్ అనేది అందరికి ఇలా పామ్ లాగా కర్వ్ ఉంటుంది. ఆ కర్వ్ అనేది ఈయనకి స్ట్రైట్ అయిందంట. ఆ కర్వు మొత్తం షేప్ అవుట్ అయిపోయి స్ట్రైట్ అయిపోయింది. ఇది ఎందుకు వస్తుంది అంటే నాకు అంత పెద్దగా తెలియదు కదా. ఇంకా నేను యూట్యూబ్ చేసిన, ఉంది కదా మనకి పిచ్చి అలవాటు, యూట్యూబ్ అయితే చేసిన. అందులో ఒక సీనియర్ మోస్ట్ డాక్టర్ అనమాట. అంటే వాళ్ళు హై కేసెస్ గురించి చెప్తారనుకుంటా మోస్ట్లీ. అయితే నేను అది చూసిన లంబర్ లార్డోసిస్ అని గురించి చూస్తే ఆయన ఏమన్నారంటే, అసలు నా ఫ్యూజులు అవుట్ అయినాయి, ఇంకా వీళ్ళు ఎక్కువ పని చేయలేరు, అంటే నెమ్మది నెమ్మదిగా ఇంకెక్కువ అవుతుంది పెయిన్, పని చేయలేరు, దీనికి సర్జరీ, ఇంజెక్షన్స్ ఇట్లా ట్రీట్మెంట్స్ ఉంటాయని చెప్పినారు. నాకైతే ఇంకా మస్తు భయమైంది. లిటరల్గా నేను ఏడ్చేసినా కూడా. ఇంకా మా హస్బెండ్ ముందు నేను చాలా కంట్రోల్ చేసుకున్నా, మస్తు ఏడ్చేసిన, మస్తు బాధపడ్డా కూడా. ఇంకా నేను ఈయనేమో ఇంకా రిపోర్ట్ వచ్చినాయి కదా, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను హాస్పిటల్లో చూయించుకొని నేను ఇంటికి వస్తా అని చెప్పినారు. అసలు నా కాలు కదలట్లేదు. ఏమన్నా తిందామన్నాడు, తిందామన్నా నా పానం ఇదైతలేదు. ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది అని నాకు ధైర్యం చెప్తున్నాడు. కానీ నాకు మస్తు భయం వేసింది. ఇద్దరికి ఇట్లనే అయ్యే, సరే నేనంటే ఎట్లనో అట్లా ఉంటా, నువ్వు ఎట్లా, నువ్వు పని చేస్తేనే ఇదాయే, మళ్ళీ ఇప్పటి నుంచి ఈ ప్రాబ్లమ్స్ అంటే మన ఫ్యూచర్ మొత్తం ఎలా లీడ్ చేయాలి, పిల్లలకి ఎలా చదివించాలి, మంచిగా మంచి పొజిషన్లో ఎట్లా ఉంటాం మనము, అసలు ఇట్లాంటి హెల్త్ ప్రాబ్లం వస్తే మనం ఎట్లా బ్రతుకుతామని నేను చాలా బాధపడ్డా. ఇంకా మా హస్బెండే ఏం కాదులే, మెడిసిన్ వాడితే తగ్గుతుండొచ్చు, డాక్టర్ దగ్గరికి అయితే వెళ్దాం అనేసి అన్నాడు. ఇంకా నాకు అయితే నాకు తెలిసిన డాక్టర్కి రిపోర్ట్ పెట్టినాడు అనమాట. రిపోర్ట్ పెడితే ఆయన అన్నాడు, మెడిసిన్ వాడితే తగ్గుతుండొచ్చు, బట్ మీరు ఫిజిషియన్ కన్నా ఆర్థోపెడిక్ సంబంధించిన ఆయన దగ్గర చూయించుకోండి, కరెక్ట్ సొల్యూషన్ దొరుకుతుండొచ్చు అన్నారనమాట. అయితే ఇంకా నాకు కూడా అనిపించింది, మళ్ళీ ఇక్కడ పెట్టి మన ఇప్పుడు ఫిజిషియన్ దగ్గరికి వెళ్తే ఆయన కొన్ని మందులు ప్రిఫర్ చేయ, మళ్ళీ అవి తీసుకోను, ఆయన నొప్పి తగ్గకపోవడం, మళ్ళీ హాస్పిటల్లో చుట్టూ తిరగడం, ఇదంతా వద్దు, డైరెక్ట్ సొల్యూషన్ దొరికే దగ్గరికే పోదాం, ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికే పోదాం అని అనుకున్నాం. ఇంకా సరేలే తినేసి ఏమన్నా వెళ్దాం అన్నాడు. మేము తినేసినాము. ఇంకా డాక్టర్ కూడా లంచ్కి పోయినాడట. ఫోన్ చేస్తే అయినా కానీ ఇంకా 1 అవర్లో వస్తాడు. మేము హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆ డాక్టర్ వచ్చే వరకు ఇంకా అక్కడే ఉన్నాము. అక్కడే ఉండిన తర్వాత ఒక 1-2 అవర్స్ వెయిట్ చేసినాం. 1-2 అవర్స్ తర్వాత డాక్టర్ వచ్చిండు. ఇంకా డాక్టర్ అయితే చూసేసినాడు అనమాట. ఏం కాదు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు, మెడిసిన్ వాడండి, మెడిసిన్ అంతకంటే ముందు మెడిసిన్ ఒక 50% పనిచేస్తుంది, ఇంకా మీరైతే ఎక్సర్సైజులు చేయాలని కొన్ని ఎక్సర్సైజులు పేపర్ కూడా ఇచ్చినారనమాట. సో ఆ ఎక్సర్సైజులు, మెడిసిన్, ఇంకా ఈయన పెయిన్ కిల్లర్కి ఆయింట్మెంట్ రాయమన్నారు. చెక్ చేసినారనమాట డాక్టర్.
మా ఆయన్ని. ఇంకా ఇట్లా కాలు ఇట్లా ఇట్లా అనడము, చెక్ చేసిన తర్వాత ఇంకా చూసినాడు, ఏం కాదు సెట్ అవుతుంది, చూద్దాం, ఈ మెడిసిన్ వాడిన తర్వాత తగ్గకపోతే అనదర్ డెసిషన్ తీసుకుందాం అన్నాడు. ఇంకా మా హస్బెండ్ కూడా నా రిపోర్ట్స్ కూడా చూపించిండు అనమాట. చూపిస్తే ఇంకా ఎక్కువ నిలబడి పని చేయడం వల్ల అట్లా వస్తుందట. సో ఇంకా ఆర్థోపెడిక్ చెప్పులు యూజ్ చేయమన్నాడు. ఆర్థో చెప్పలు యూజ్ చేయండి అని చెప్పినారు డాక్టర్ అయితే. ఇంట్లో అయినా బయట అయినా చెప్పులు అయితే కన్ఫర్మ్గా యూజ్ చేయండి, మెడిసిన్ రాస్తున్నా అని మెడిసిన్ అట్లాగే ఎక్సర్సైజ్ కూడా నన్నే చేయమన్నాడు. కానీ చాలా రిలీఫ్ అయింది అసలు, మస్తు బాధపడ్డా నేనైతే, ఏంది సిచ్యువేషన్ ఇట్లా అయిందనేసి. ఇప్పుడు మీకు చెప్పుకోవాలనిపించింది. నా యూట్యూబ్ను నా లైఫ్లో ఒక ఫ్యామిలీ లానే అనుకుంటున్నాను. ప్రతి విషయం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను, జెన్యున్గా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఈ విషయం మీతో అయితే చెప్తున్నాను. ఇంకా ఇద్దరికైతే ఈ సిచ్యువేషను ఇంటికి రాగానే నేను అసలు లిటరల్గా ఏడ్చేసిన, ఏంది ఇట్లా అయిపోయింది పరిస్థితి అని. ఏం కాదు, మా హస్బెండే చాలా ధైర్యం చెప్పిండనమాట, ఏం కాదు మందులు వాడితే సెట్ అవుతుంది, ఇంత కంగారు పడాల్సిన అవసరం లేదు, మనకంటే మన ప్రాబ్లంకి మెడిసిన్ ఉంది, మెడిసిన్ లేకుండా బాధపడుతున్న వాళ్ళ ప్రాబ్లమ్స్ చాలా మంది ఉన్నారు, దానికి మెడిసిన్ ఉంది, ఎక్సర్సైజులు చేస్తే తగ్గుతుంది అన్నారు, నువ్వేం టెన్షన్ పడకని తను ధైర్యం చెప్పడం వల్ల అయితే ఇట్లున్నాను. కానీ ఇప్పుడైతే కొంచెం ఓకే, కానీ ఎక్కడో చిన్న భయం అయితే ఉంటుంది. ఇప్పుడు తనైతే చాలా ఇబ్బంది పడుతున్నాడు, కొంచెం క్యూర్ అయింది చెప్తున్నాడు, ఈరోజు నైట్ నిద్ర పట్టింది కొంచెం మంచిగానే అనిపించింది అన్నాడు. ఇంకప్పుడు రిలీఫ్ అయినా అండి లిటరల్గా నేనైతే. మా హస్బెండ్కి ఇంకా సరే నేను ఎలా ఉన్నా ఏం లేదు, తను నేను వాటర్ తాగినప్పుడల్లా తనకు తీసుకెళ్ళి వాటర్ ఇవ్వడం, స్టోన్ ఉంది కదా గర్ల్స్కి ఈజీగా పోతుందట, బాయ్స్కి కొంచెం కష్టం అవుతుంది కదా. సో ఈరోజు అయితే పిండి కూర కూడా వేసిన, ఇంకా ఉలువలు గట్ల తెప్పియాలి, ప్రికాషన్స్ తీసుకోవాలి. మెయిన్ ఇప్పుడు హస్బెండ్ ఒక ఇంటికి బ్యాక్ బోన్ హస్బెండ్, హస్బెండ్ అనేవాడు కరెక్ట్ ఉంటేనే ఏమన్నా, లేదంటే మనం నథింగ్ అసలు. నాకైతే చాలా భయం వేసింది, అసలు ఏంది లైఫ్ ఇట్లయిపోతుంది ఏంది అనేసి. కాకపోతే దేవుడు ఒక్కడు చల్లగా చూస్తే చాలు హెల్త్ పరంగా అని నేను ఎప్పుడూ అదే అనుకుంటా. మనకి ఏం పెద్దగా ఒరిగిపోవాల్సింది ఏం లేదు, ఒక హెల్త్ పరంగా దేవుడు మనకు చూస్తే మనకు దేవుడు ఇచ్చిన రెక్కలు ఉన్నాయి, కష్టం చేసుకొని బతకొచ్చు అని నేను ఎప్పుడు ఇదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతా. ఎవడి సొమ్ము మనకొద్దు, మనం రెక్కలతోటి కష్టం చేసుకొని సంపాదించుకొని హ్యాపీగా ఉండాలని అనుకుంటా. ఇంకా దేవుడికైతే మొక్కుకుంటున్నా, దేవుడు నా ఫలాలు ఫలిస్తాడని అయితే కోరుకుంటున్నా. మీరు కూడా బ్లెస్ చేయండి, మేము మంచిగా ఉండాలి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలనేసి. ఇప్పుడైతే ఫ్రీ అయినానండి ఈ 2 డేస్, అందుకే వీడియోస్ కూడా ఎక్కువ ఏం అప్లోడ్ చేయలేదు. ఫ్రీ ఉన్న హాస్పిటల్ పోతున్నామని వీడియో పెట్టినా కానీ ఇంకా పోయిన తర్వాత నా మూడ్ అంతా ఖరాబ్ అయింది. ఇంకా అస్సలు ఏం చేయాలనిపించలేదు, మస్తు మూడంతా ఖరాబ్ అయింది, ఏం పెట్టలేదు. అందుకే ఇంక ఈ రోజే కొంచెం రిలీఫ్ ఉన్నా, ఇంక అందుకే ఈరోజు అయితే షేర్ చేసుకోవాలనుకున్నా, షేర్ చేస్తున్నా. బాయ్ మరి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఓకే మరి బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.